హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఇవాళ నేను బియ్యం పిండితో snacks చూపించబోతున్నాను. ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. ఇందుకోసం ముందుగానే బియ్యం పిండి ఆడిచి పెట్టుకోవాలి. ఒక కప్పు బియ్యం పిండి, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా కరివేపాకు, అలాగే కొద్దిగా సోంపు, 1 టేబుల్ స్పూన్ నువ్వులు, కొద్దిగా పసుపు, అలాగే తగినంత కారం. అర్ధగంట ముందే నానబెట్టి పెట్టుకున్న పెసరపప్పు, శనగపప్పు తడి లేకుండా చూసుకోండి. ఇక ఒక పెనంలో వాటర్ వేడి చేసుకోండి. ఒక కప్పు పిండికి ఒక కప్పు వాటర్ సరిపోతుంది. పిండి మొత్తం బాగా మిక్స్ చేసి పెట్టుకోండి. వాటర్ హీట్ ఎక్కాక తగినంత సాల్ట్ వేసుకోండి. ఇలా వాటర్ ఉడుకుతున్నప్పుడు ఆయిల్ కొద్దిగా వేసుకోండి. ఆ తర్వాత ఆ పిండి మొత్తం వేసేసి బాగా మిక్స్ చేసుకోండి. గ్యాప్ లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. పిండి మొత్తం వాటర్లో కలిసిపోయాక ఆఫ్ చేసేసి చల్లారిన తర్వాత కొద్ది కొద్దిగా పిండి తీసుకొని సాఫ్ట్గా చపాతీ ముద్దలాగా కలిపి పెట్టుకోండి. చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని ఇలా కవర్ పైన పెట్టేసి ఫ్లాట్గా ఉన్న క్యారీ ఒకటి తీసుకొని బాగా గట్టిగా ప్రెస్ చేయండి. షేప్ అయితే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇవి పక్కన పెట్టుకునేసి ఇక చకోడీలకి ఇలా సన్నగా చేసుకొని రౌండ్స్ మాదిరి చేసుకోవాలి. శనగపప్పు కాంబినేషన్ టేస్ట్ బాగుంటుంది. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఇలా ఒక్కొక్కటి వేసుకొని ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి ఇవి. ఇక బాగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసి పెట్టేయండి. చకోడీలు కూడా ఇదే ప్రాసెస్లో వేసేసి హై ఫ్లేమ్లోనే పెట్టుకోండి మంట. బాగా ఫ్రై అయిన తర్వాత ప్లేట్లోకి తీసి పెట్టుకోండి. ఇలాగే అన్నీ వేసేసి ఫ్రై చేసుకోండి. ఇవాళ రెండు రకాల snacks అయితే రెడీ. బియ్యం పిండితో ఇంకా ఏం చేయొచ్చో కామెంట్ చేసేయండి.